Hi hello friends, నేను మీ Venkat. Welcome to our channel friends. ముందుగా అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ వీడియో ఏంటంటే తమ్నైల్లో మీరు చూసినట్టు నిన్న అర్ధరాత్రి నామినేషన్స్ తర్వాత ఎవరెవరు ఏ విధంగా బిహేవ్ చేశారు, ఎవరెవరు ఏ విధంగా మాట్లాడారు, అర్ధరాత్రి వీళ్ళు ఎందుకు ఈ విధంగా గుసగుసలాడతారు, తర్వాత జరిగింది ఏంటి, ఈ డీటెయిల్స్ అన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి. అట్లాగే మీరు కనుక నా ఛానల్ కొత్తగా చూస్తున్నా, ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంకా వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, మామూలుగా నిన్న నామినేషన్స్ అప్పుడు అందరిది ఒక రకంగా ఉంది. లాస్ట్లో మాత్రం sonia yasmi సోనియాను నామినేట్ చేసేటప్పుడు పిచ్చ క్లారిటీగా తను ఏం జరిగిందో ఏం మాట్లాడాలనుకుందో అంత క్లారిటీగా చెప్పేసిందని చెప్పుకోవచ్చు. సరే, అది అయిపోయింది. మనం ఇప్పుడు అదంతా చూసిన విషయం లేబ్బా, అసలు చూడండి నా అన్సీన్స్లో ఉన్నది చెప్పు అంటే, నిన్న రాత్రి sonia పృథ్వీ ఒక బెడ్ పైన, ఇంకో బెడ్ పైన nikhil, వీళ్ళు ముగ్గురు కూర్చొని మాట్లాడుతున్నారు. ఏమని, అరే నేను మిమ్మల్ని ఇద్దరిని వెపన్స్గా యూజ్ చేసుకొని నేను వాడుతున్నాను అన్నప్పుడు అతను ఏ విధంగా మాట్లాడుతుంది ఈ మాట, అంత అడల్ట్గా, ఆ బూతులేంటి, నువ్వు వాళ్ళిద్దరినే చూస్తున్నావు, నన్ను చూడట్లేదు, నన్ను చూస్తే కదా నీకు ఆట నేనేం ఆడుతున్నది తెలిసేది, నువ్వు వాళ్ళిద్దరినే చూస్తున్నావు అంటే అది ఏ విధంగా పోర్ట్రే అవుతుంది, జనాల్లోకి ఏ విధంగా వెళ్తుంది, నేను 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 అంత క్యారెక్టర్లెస్ దానిలాగా కనిపిస్తాను కదా, జనాల్లో ఏ విధంగా పోర్ట్రే చేయాలనుకుంటుంది అని అడుగుతాను. సరే అమ్మా, నువ్వు అడిగింది కరెక్ట్. ఇదే పాయింట్ని ఒకప్పుడు vishnu priya నీ దగ్గరకు వచ్చి ఓ వర్డ్ అడిగింది, గుర్తుపెట్టుకో. ఒక క్వశ్చన్ అడిగితే నువ్వు దానికి బూతులు బూతులు అన్నావు. కానీ నిన్న రాత్రి నువ్వు పృథ్వీ ఓ బెడ్ మీద పడుకున్నప్పుడు నువ్వు మాట్లాడిన మాట ఏంటి? yasmi గురించి పృథ్వీ గురించి ఒకసారి డైరెక్ట్ పృథ్వీని అడిగావు, అరే మీ ఇద్దరి మధ్యన ఏం నడుస్తుందిరా, ఏం జరుగుతుంది అని అడిగావు. అదే వర్డ్ వచ్చేసి yasmi పృథ్వీ వచ్చేసి యస్మికి వెళ్ళి చెప్పాడు. ఏమని, ఈ విధంగా అడుగుతుంది పృథ్వీ, నీకు యస్మికి మధ్యన ఏం నడుస్తుంది అని అడుగుతుంది. అప్పుడు తనెంత బాధపడి ఉండాలి. ప్లస్ నువ్వెట్లా అడుగుతావు, విష్ణుప్రియనేమో ఫస్ట్లో నిన్నొచ్చి నీకు నిఖిల్కు మధ్యన ఏం ఫ్రెండ్స్ పరంగా ఏం జరుగుతుందంటేనే ఓ అంత పొడుగు ఇంత పొడుగు ఎగరలే నువ్వు, అంత ఎగిరినావు. మళ్ళీ నువ్వైతే అడగొచ్చు, అంటే కనీసం ఇక్కడ నువ్వు ఆమె ఫ్రెండ్ అనే వర్డ్ యూజ్ చేసింది, నువ్వు అది కూడా యూజ్ చేయలే. మీ ఇద్దరి మధ్యన ఏం జరుగుతుంది ఏం నడుస్తుంది అని అడుగుతాను. అంటే నువ్వు చేస్తే కరెక్ట్, అవతలోడు చేస్తే రాంగు, ఎత్తి చూపొద్దు, మళ్ళా మేము చేస్తాం కానీ మీరు ఎత్తి చూపొద్దు.
What logic అబ్బా మీకు, నీ దగ్గర బాగుంది సోనియా. కరెక్ట్. ఇంకొక విషయం, మిమ్మల్ని ఇద్దరిని వెపన్స్గా యూజ్ చేసుకొని నేను గేమ్ ఆడుతున్నానా, మేము మీ ఇద్దరిని ముందు పెట్టి నేను వెనక ఆడుతున్నానంటే yasmi చెప్పింది 100% కరెక్ట్. sonia వచ్చేసి ఎక్కడ అంత డైరెక్ట్గా వెళ్ళి ఆడలా. అదే విషయాన్ని sonia కూడా ఒప్పుకుంది. ఏమని, నేను రంగంలోకి దిగితే అవతల వాళ్ళకి దెబ్బలు తగులుతాయేమో అని చెప్పేసి నేను దిగలేదు. ఏదో సినిమాలో బామ్మోహన్ ఏ ఈ కొండనెత్తి నేను భుజం మీద పెట్టుకుంటాను, పెద్ద కొండనెత్తి భుజం మీద పెట్టుకోవడానికి పోతాడు. ఊరంతా వచ్చి చూస్తూ ఉంటారు, ఏమని అబ్బాయి ఇతను కొండనెత్తిన పెట్టుకుంటా అంట అని. అప్పుడు అక్కడికి వచ్చిన వాళ్ళతో చెప్తాడు, ఆ కొండను 10 మంది వచ్చి నా భుజం మీద పట్టని నేను మోస్తాను. ఏ 10 మందితో శాత కదా, అయితే 100 మంది పెట్టి అట్లా నువ్వు పొడిచడానికి పొయ్యి వాళ్ళ మీద పడితే వాళ్ళు ఆ విధంగా చెప్తాను sonia నువ్వు చెప్పేది. నాకైతే అట్లా అనిపించింది ఫ్రెండ్స్. ప్లస్ ఇంకొక పాయింట్ కూడా ఉంది వీళ్ళిద్దరి మధ్యన. సరే వీళ్ళిద్దరిది కొంచెం పక్కన పెడితే మనోడు మణికంఠ గురించి మాట్లాడుకుందాం. మణికంఠ అర్ధరాత్రి వీడు పోయినసారి నాగార్జున గారు వార్నింగ్ కూడా ఇచ్చారు, అరే అయ్యా నీ హగ్గులు ఎక్కువవుతున్నాయి జాగ్రత్త చూసుకొని. మళ్ళీ నిన్న సీతతో హగ్గు, అది నార్మల్ హగ్గు కాదు, ఓ డీప్ హగ్గు. జనాల్లో ఏ విధంగా పోర్ట్రే అవుతుందో కూడా మీకు అర్థమవుతుందో లేదో, అర్థం అవ్వదు మీకు, ఎందుకంటే మీకు చూడట్లేదు, మీరు బయటకు వస్తే తెలుస్తుంది. నువ్వు అంతమందిని అన్నిసార్లు హత్తుకుంటూ మళ్ళీ అది 1 వీక్ అంతా ఇట్లే ఉండాలి, నాకు బూస్టింగ్గా ఉండాలని ఒక డైలాగ్ చెప్తాను. ఇదే డైలాగు మన sonia నువ్వు అడిగిన ఇంటెన్షన్ ఏందో అర్థమవుతుంది జనాలకి. అక్క నాకు హగ్ కావాలంటే అబ్బా ఇప్పుడు వద్దురా, అబ్బా ఇప్పుడు వద్దురా అని ఆమె స్లోగా చెప్పే వాయిస్ని బట్టి నువ్వు ఏ విధమైన హగ్ అడుగుతున్నావో ఇంకేం అడుగుతున్నావో అందరికీ అర్థమైందయ్యా. పల్లెటూళ్ళల్లో అదేదో సామెత ఉంది, ఇదేదో బుద్ధి మనసులో పెట్టుకొని పిల్ల గడ్డికి వస్తావా అన్నట్టు. అంత కనుక్కోలేనంత పిచ్చోళ్ళు ఎవరు లేరు. నువ్వు ఎవరు పడితే వాళ్ళు నీకు 3 హగ్గులు 6 కిస్సులు అన్నట్టు ఉంది నీ వ్యవహారం జనాల్లో. మళ్ళీ వీళ్ళు మళ్ళీ బూతులు అడల్ట్గా క్రియేట్ అవుతుంది అని చెప్పేసి బూత్ అమ్మమ్మలాగా చేస్తున్నారు మీరు. నువ్వు ఆ sonia కూడా అట్లే చేస్తుంది. ఏమనంటే మిగతా వాళ్ళని అయితే బూతులు మాట్లాడుతుందంటే ఈమె మాట్లాడేది మాత్రం నీతులు, మళ్ళా వాళ్ళంతా బూతులు మాట్లాడుతున్నారు, ఈమె నీతులు మాట్లాడుతుంది. నువ్వు అడిగింది ఎట్లుంది మళ్ళా? యస్మిని అడిగినప్పుడు మరి బూతులాగా కనిపించలేదా? నువ్వు yasmi చెప్పినట్టు నువ్వు పృథ్వీని నిఖిల్ని ఎక్కడంటే అక్కడ చేతులు పెట్టి ఏం చేయలేదా?
ఇద్దరు అట్లా కొట్లాడుతున్నారేంది yasmi? మామూలుగా పల్లెటూళ్ళల్లో పచ్చిగా చెప్పాలంటే ఒకరి కోసం ఇద్దరు లేడీస్ కొట్లాడినట్టే ఉంది అక్కడ గేమ్లో. నువ్వు వాడిని చూసావు, ఈయన్ని చూసావు, వాడిని చూస్తే నీకే నేను బరాబర్ చూస్తాను yasmi అంటారు, నేను బరాబర్ చూస్తాను నువ్వంటావు. ఏం చూస్తారో మీరు? ఇంకా కొంచెం డీప్గా వెళ్తే చాలా మీనింగ్స్ వస్తాయి దానికి. నేను చూస్తా, నేను చూస్తా, మధ్యలో నీకేంటి నొప్పి అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారు చూసేటోళ్ళు. మీరేం చూస్తున్నారో కానీ చూసేటోళ్ళకి మాత్రం చాలా చూస్తున్నారు మీరు. నాకైతే మామూలుగా నేను ఎప్పుడైనా మామూలుగా ఇంట్లో Bigg boss నార్మల్గా పిల్లలు ఇంట్లో వాళ్ళు లేడీస్ పెట్టుకొని చూసేటోళ్ళు వాళ్ళు ఈ 8 సీజన్ వచ్చిన తర్వాత పిల్లలు మిస్సెస్ వాళ్ళంతా బెడ్రూమ్కి వెళ్ళిపోతున్నారు. వాళ్ళు నేను ఒక్కరిని చూస్తున్నా, వాళ్ళు బెడ్రూమ్లో ఉంటున్నారు. ఎందుకంటే ఈ అవారం చూడలేకపోతున్నారు, పిల్లలు పెట్టుకొని చూడలేకపోతున్నారు. కాబట్టి నాకైతే ఇలా అనిపిస్తుంది. మీకు కూడా ఫ్రెండ్స్ మామూలుగా మీరు ఫ్రాంక్గా చెప్పండి, ఎవరైనా సరే Bigg boss ఫ్యామిలీతో చూసే విధంగా ఉందా, ఇది బూత్ షోలాగా ఉందా? మరి ఆ బూత్ షోనే నువ్వేదో చెప్తున్నావురా అని అనుకోవచ్చు. జరిగేదాన్ని ప్రశ్నిస్తున్నా నేను, ఎందుకంటే ఈ విధంగా జరుగుతుంది. మరి అది ఎంతవరకు కరెక్ట్? ఎందుకంటే నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్స్లో ఇది చూసిన వాళ్ళు కొంచెం ఏమన్నా వాళ్ళు రియలైజ్ అయ్యి నాగార్జున గారు అట్లాంటి వాళ్ళు ఏదైనా చూస్తూ ఉంటారు కదా, వాళ్ళు చెప్తారు, అరే మీరు శృతి మించిపోతుంది. వాళ్ళు ఎందుకు చెప్తారు? వాళ్ళకి కావాల్సింది కంటెంట్. మీకు అర్థం కాలే. ఒక సినిమాను 10 కోట్లు పెట్టి ఖర్చు, 10-20 కోట్లు ఖర్చు పెట్టి తీసి హీరోయిన్ కొంచెం గ్లామరస్గా చూపిస్తారు, ఎందుకు? జనాలు చూడ్డానికి. ఇదే అట్లే ఉంది నాకు తెలిసి, ఎవరేం చూడరు. ఎవరైనా కానీ ఇది వాళ్ళకి తెలుసు, యాజమాన్యానికి తెలుసు. బట్ ఏంటంటే ఇది ఒక కంటెంట్, ఈ విధంగా వెళ్ళాలి. రెగ్యులర్గా ఉంటే ఎవరు చూడరు. ఈ విధంగా బోరింగ్ల కాడ కొట్టుకున్నట్టుంటేనే కదా, అరే పక్కి గొడవలు జరుగుతుంటేనే చూసేది. అదే కోలోకే నడుస్తుంది. మనం పిచ్చోళ్ళం అయిపోయి అది ఇట్లా ఇది ఇట్లా అనుకుంటున్నాం, కానీ దీన్ని ఫిక్స్ అయిపోయి ఈ విధంగానే ఉంటుంది Bigg boss షో అన్నట్లుగా ఫిక్స్ అయిపోయి చూడాలని నేను అనుకుంటున్నా. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ ఇంకా ఇంతసేపు.